శరణములే నమ్మితి.
నామిది
ఓ బాలాగిన శరణములే నమ్మితి.
వనమున రాత్రి నాతిగా చేసిన వరద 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 కృష్ణ
శరణములే నమ్మితి. ఓ బాలాగిన శరణములే నమ్మితి.
గోపాల కృష్ణ చరణములే నామితి.
ఓ బాలాగిన శరణములే నమ్మితి.
గోపాల కృష్ణ చరణములే నామితి.
ఓ బాలాగిన శరణములే నమ్మితి.
సేవక
ఓ దండగంగే
జమ్మలమడగో ఉన్నదిరా.
లోడారుస్గా ఉన్నదిరా.
ఓహో కమ్మగై ఉన్నదిరా, పిల్లోడా రుచిగానుంటదిరా.
ఆలూరి అచ్చో బెల్లం ఆలూరి వచ్చే కొబ్బరి
ఆలూరి అచ్చో బెల్లం పాలూరి బట్టి కొబ్బరా.
ఆలూరి అచ్చో బెల్లం ఆలూరి వచ్చే కొబ్బరి
ఏ అచ్చో బెల్లం పాలూరి బట్టి కొబ్బరా.
కమలి కమలి తింటా వస్తే కమ్మకు ఉన్నదిరా, లోడారుగా ఉన్నదిరా.
ఓ కమ్మగై ఉన్నదిరా, పిల్లోడా రుచిగానుంటదిరా.
అమ్మా నీ పాదాలు పదివేలు నమస్కారం తల్లి.
సేవక చల్లగా వర్తిలమ్మ సేవక.
అయితే
అయినా ఈ సభామందికి నన్ను పిలుస్తున్నారు కదా, కానీ కార్యార్థం ఏమి సేవక?
అవునమ్మా. అంటే మా స్వామి వెళ్ళిపోయామ్మా.
ఎక్కడా
స్వామి ఏడో మార్గం వెళ్ళిపోయా.
ఎక్కడ సేవక?
ఎక్కలేడు మైన మోకాళ్ళ స్వామి ఎక్కలేడు అంటే ఎక్కడంటుంది ఏమా?
ఎక్కడ స్వామి?
అయ్యో రామచంద్ర, మోకాళ్ళ నొప్పులు స్వామికి.
సేవక స్వామి ఎచ్చోటికి వెళ్ళాడు సేవక?
ఏమ్మా ఇప్పుడు దాదాపు లేటుకో అంటే రాజంపేట తట్టుకొని కర్రలో పోతా అంటాడు.
ఆ రాజంపేట దాటుకుని
అవును, పెనుగురు దాటుకొని రాజంపేట దగ్గర పోతా అంటాడు.
మరి అంటే విరదమా
తప్పదా భద్రం
సేవక?
అమ్మా?
పదరమ పదరే పాదమో వేగ పదరమ పదారే
పదరమ పదారే
పదరమ పదరే ఓం పత్తపు జనోలారా నా స్వామి చింతకు రము పోదము వేగ.
ఓ పదరమ పదారే ఓ నమ వేగ పదరమ పదారే.
పోదము వేగ పదరమ పదారే
ఓ నమ వేగ పదరమ పదారే.
పోదరమ్మ పోదాము
ఓ పరమ పరమ పద భోజనులారా, ఓ పద భోజనులారా, ఓ పద భోజనులారా, ఓ దారే ఓ దారే ఓ దారే.
ఆ,
స్వామి ఎక్కడ? స్వామి ఎక్కడ?
స్వామి ఎక్కడా?
ఎక్కలేడమ్మా, ఎక్కలే ఎక్కలేడు.
స్వామి ఎక్కరా?
మళ్ళీ మోకాళ్ళ నొప్పులు నీ కబడ్డీ ఎవరి మోకాళ్ళ నొప్పులు అని.
కాదు సేవక, స్వామి ఇంకా ఎచ్చోటన వెళుతున్నాడు,
ఏమ్మా ఇంకొకరు ముందు పోదా,
ఇంకా ముందుకు వెళ్ళాలా?
ముందు పోతే దొరుకుతాడు స్వామి.
అయినా ముందు నీవు పదవమ్మా, నీ తెలవెంట నేను చేనమ్మా.
ముందునేమో పదవయ్యా నే మరుగన్న చరముతో గుమ్మ
పదరమ్మ పోదామా,
ఎన్నోలారా, ఓ పద భోజనులారా, రమా పద భోజనులారా, ఓ దారే ఓ దారే ఓ దారే.
పోదాము పోదాము పోదాము. సేవక ఎక్కడా ఎక్కడా?
ఎక్కలేడు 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 ఎక్కలేడు. శ్రీమన్నారాయణ గోవింద
అయినా స్వామి ఎక్కడున్నాడు సేవక?
స్వామి. ఇంత ఫాస్ట్ కోసం ఇంకొకరు ముందుకు చేరుకుంటే ఇప్పుడు పెనుగుని దాటుకొని అడవిలో పోతాడు.
అవునా, స్వామి కనిపించలేదా?
అవును కంట్రోలా.
మరి
ఇక్కడ చూసినావా?
ఎక్కడే కానీ కనపడలే కదరా, అక్కడ కూడా ఊపల్లా.
ఇక్కడ ఈయనే ఉన్నాడు చూడు.
అవునే, ఇక్కడే ఉన్నాడే.
అవు
ఆహా, నమస్తే నా ప్రాణ నాదా కన్నాదా,
నమతే నా ప్రాణ నాదతే గన్నాద, నమతే నా ప్రాణ నాదతే గన్నాద.
దండము పెట్టిని అండ చేరితినయ్యా,
దండము పెట్టి నీకు వంట చేరితిమయ్యా, దండము పెట్టి నీకు వంట చేరితిమయ్యా.
దండము గై కొడము నా ప్రాణనాద.
ఓ నమతే నా ప్రాణం నాదతే గన్నాద,
నమస్తే నా నమస్తే నా నమస్తే నా ప్రాణ నాద జగన్నాథ
ఓ నమతే నా ప్రాణ నాదతే గన్నాద.
నాదా ప్రాణేశ్వర, నీ పాదములకు పదివేల వందనములు స్వామి,
దేవి సుఖీభవ, సల్లగా వర్ధిల్లము దేవి ఆదిలక్ష్మి, చల్లగా వర్ధిల్లము.
మహాభాగ్యం స్వామి. అయినా నాదా ప్రాణేశ్వర,
పడు.
దేవి, నిన్ను ఈ సభామండపము విలపించిన కార్యార్థము శీఘ్రముగా జరపాలంటావా?
స్వామి, అని మరి నన్ను ఈ చోటికి ఎందుకు పిలువనిచ్చినారు స్వామి?
చతురతపముగా నేను చంచల నేత్రివో
నాదా ప్రాణేశ్వర,
దేవి,
మరి
చతురతపముగా నేను చంచల నేత్రివో వేట మార్గము నేను హితముతో పోయి వచ్చదా.
నాదా ప్రాణేశ్వర,
తలయింపదలంచి నీ ఆజ్ఞ విచ్చితే హతమతి రాక్షసుడై హతము చేసి వచ్చదా.
మరి
అంపవే ప్రేమ తోడుదా. కొల్లాపురి గట్టు నుండి కోర మృగాల నుంచి ఆగుదోట్లు, మునుగుదోట్లు, పొద్దెడపులు, టమాటో చెట్లు, బెండ చెట్లు, మొటికి చెట్లు, అరటి తోటలు, శనగ పంటలు, వరి పంటలు, ఎనభై నాలుగు లక్షల జీవరాశులు పంట పంటలు మేసిపోతున్నాయి.
మరి మరి నాదా స్వామి, పంటలు మేసిపోతున్నాయని చెప్పి మీరు ఎక్కడ వెళుతున్నారంటున్నారు?
ఈ పొద్దు పోవడము, రేపు వేటాడము, ఎల్లుండి రావడము, ఏట వాస్తే మూడు రోజులకు, లేకంటే వారం రోజులు తిరుక్కొని వస్తా.
మరి అంటే మీరేనా మాట్లాడుతున్నది?
నువ్వు దేవాలయంలో ఉండు, భక్తులందరూ పూజ చేస్తూ ఉంటారు. ఎందుకంటే భార్య మాటలు భర్త కొన్ని మాటలు వినాలండి.
మరి ఆ
భార్య భర్త అనుకూలంగా ఉంటే సంసారం ఎట్లుంటుందో చూడండి. భార్య భర్త ఇరుడ్డంగా ఉంటే ఆ సంసారం పనికిరాదు. కాబట్టి నువ్వు దేవాలయంలో ఉండు, నేను ద్వారకడు ఇద్దరం పోతున్నాను, నేను ఒకనే వాళ్ళ.
ఆ స్వామి, ఏనాడే కానీ నన్ను విడిచలు వెళ్ళకనున్నారే నాదా.
నన్ను విడిచి నేనులా, నిన్ను విడిచి నేనున్నా, నన్ను విడిచి నువ్వున్నా లక్ష్మి.
అయినా
ప్రజల కోసం అవుతున్నా, నువ్వు దేవాలయంలో ఉండు అని చెప్తాండా.
ప్రజల కోసమా దేవాలయంలో నేను దేవాది దేవా నాదా, ఎన్నడు లేని తెగువ ఎందుకు వచ్చాను నాదా ప్రాణేశ్వర?
ప్రజల కోసం లక్ష్మి.
ఎన్నడు లేనిది ఈ తెగువ ఎందుకయ్యా నాదా? దైవ పురుషులు మీరు నాదా ప్రాణేశ్వర, దైవ పురుషులు మీరు, దైవ పురుషుల మీరు దాసులందరూ కూడి
ఆహా,
పూజ చేతురు నీకు పుణ్య పురుషా. స్వామి, గానము నిన్ను విడచి గడి అయిన నేనుండజాలనా?
నన్ను విడసి
నేను నిన్ను స్వామి, గానము నిన్ను విడచి గడి అయిన నేనుండజాలనా?
ఆ?
నేను నీ వెంట వచ్చదను దివ్యనాదా నాదా. ఆ.
అయినా దిగులు పుట్టిన మదియో,
ఆ? ఓహో
దిగులు పుట్టిన మదియో దీన పురుష
ఓహో
నాదా ప్రాణేశ్వర.
ఆ.
అయినా నా మనసులో దిగులు పుడుతున్నది కానీ
ఆ. నన్ను విడిచి నువ్వు ఉండలేనంటావు, నా ఎంబడి వస్తానంటావు.
ఏ మాత్రమైనా నేను నీ వెంట వస్తాను స్వామి.
ఒక్క నిమిషం కూడా.
భార్యను భర్త ఎక్కడ పిలుచుకుపోతా లక్ష్మి తెలుసునా? పెళ్ళిళ్లకు, పేరంటాలకు, పుణ్యక్షేత్రాలకు, తీర్థయాత్రలకు జరిగిన గోదావరి పుష్కరాలు.
మరి
అటువంటి పుణ్యక్షేత్ర భార్య భర్త ఇరువురు బావుతూ నేను పోయేది ఎక్కడ?
ఎక్కడ చూడు స్వామి, మీరు లేనిది నాకు ఎందుకు?
కొల్లాపురి గట్ల వేడబోతున్నా. ఇక్కడ సీకు పదలుంటాయి, పరిగి పదలుంటాయి, మంగ పదలుంటాయి, ఎదుర్లుంటాయి. కూర్చొని వంకోని నిలబడుకొని మృగాల సంహరించల్లా. నువ్వు దేవాలయంలో ఉండు. ఎనభై నాలుగు లక్షల జీవరాశులు పంటలు వేసిపోతున్నాయి. నువ్వు దేవాలయంలో, నేను దూరం నిద్రపోతున్నావు.
అయినా అయినా స్వామి, మీరు లేని పూజలు నాకెందుకు?
నేను ఒకరే బాలా.
నేను ఉన్నా ఈ గుడ్డలు తెచ్చి నీ పని నీ తండ్రి నేనే వస్తాను స్వామి.
అయితే నా మాట వినవా?
ఏ మాత్రము నేను ఒంటరిగా ఉండలేను స్వామి.
నన్ను పంపిస్తావా?
ఏనాడైనా కానీ నన్ను విడిచి మీరు ఉన్నారా
పంటలు పెట్టినప్పుడే కష్టాలు వస్తాయి. పంటలు పెట్టినప్పుడు ప్రజలకు కష్టాలు వస్తాయి.
స్వామి?
కాబట్టి ఈ పొద్దు పోవడము, రేపు వేటాడము, ఎల్లుండి రావడము, ఏట వారితే మూడు రోజులకు లేకంటే వారం రోజులకు కొనొస్తా లక్ష్మి.
ఎప్పుడు భక్తులు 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 అంటారు, భార్యను పట్టించుకోరా?
దేవాలయుడు వేలాది మంది భక్తులు ఉన్నారు. వారు లేదే మనం ఉండామా?
నాకెందుకు స్వామి? భర్త లేని పూజలు నాకు వద్దు, నీవే నా ముద్దు.
అయితే పంపమన్నమాట. ఓహో వేట మార్గము నేను
ఓహో
వేట మార్గము నేను ఎలతీరే పోయి వద్దు, ఎలతీరే పోయి వద్దు ఆదిరాజ.
ఓ ఎట మార్గమా నేను వాటిలా మంది పంపాదే పంపాదే పంపాదే
నన్ను మన్నించి పంపావే ఆదిరాజ.
ఏ మాటలాడక నన్ను మంది పంపాదే వాటిలా.
నాదా
భర్త మాటకు బదులాడకన్నా ఏ ఒక్క స్త్రీ కూడా భర్త ప్రయాణంగా పోయేటప్పుడు
అంటే
నవ్వుతా పంపిస్తే భర్త నవ్వుతా తిరుక్కొని వస్తాడండి.
అయినా ఎన్ననే కానీ నీకు ఈ బుద్ధి పుట్టలేదు కదా.
ఆ
ఆహా, ఎటువంటి పుట్టక నాదా
ఓహో
నాదా ఇటువంటి పుట్టక ప్రాణనాథ.
ఏ విడమంటే పోటాన్నాడు
అవురా గుడిలా తానా
ఏ విడమంటే
నే గుడిలా తానా భోనా అడమో చేసి మేమే ప్రాణనాథ.
ఏ గుడిలా తానమ్మోన అడమాచేదినామేమి ప్రాణానాద.
చూడు నాతో.